హలో గాయ్స్, ఎలా ఉన్నారు? ఆఫ్టర్ చాలా టైం తర్వాత మీ ముందుకు ఇంకో వ్లాగ్తో అయితే వచ్చేసాను. క్లాస్ మొత్తం ఎప్పటి నుంచో బయటికి ఒక టూర్ వేద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం. మేము నాలుగైదు ప్లేస్లు అయితే అనుకొని చివరికి వాటర్ ఫాల్స్కి అయితే ఫిక్స్ అయిపోయాం. ఇప్పుడు సరియా వాటర్ ఫాల్స్కి అయితే మేము బయలుదేరిపోయాం. మీరు వైజాగ్లో ఉంటూ వీకెండ్స్లో మీ ఫ్రెండ్స్తో ఏమైనా ట్రిప్స్ ప్లాన్ చేయాలి అనుకుంటే ఇది one of the best place అనమాట. కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి భయ్య. ఈ వ్లాగ్ చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎన్నో అడ్వెంచర్లు అయితే ఈ వ్లాగ్లో మేము చేసాము. మీ ఫ్రెండ్స్ కూడా మీకు గుర్తుకు తీసుకురావచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలా సబ్స్క్రైబ్ కొట్టేసేయండి, ఇలా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో, ఇది వే అన్నమాట. మేము కొత్త వలస మీదగా అయితే బయలుదేరిపోయాం. మేమున్న దగ్గర నుంచి ఇది దాదాపు seventy to seventy five kilometres, అంటే డెబ్బై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. చుట్టూరు గ్రీనరీ మాత్రం హైలైట్ ఉంది. మేము early morning eight o'clock కల్లా బయలుదేరిపోయాం. సో చూసుకోవచ్చు మీరు, గ్రీనరీ మాత్రం హైలైట్ ఉంది. నేచర్ని ఎంజాయ్ చేసే హ్యాబిట్ కానీ మీకు కానీ ఉంటే ఈ జర్నీని మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూసుకోవచ్చు పంట పొలాలు ఎలా ఉన్నాయో, అంత గ్రీనరీ కన్నా ఫుల్ గ్రీనరీ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది దేవరపల్లి టు సరియా వే అన్నమాట. ఇది వే మొత్తం ఇలానే ఉంటుంది. దాదాపు పది కిలోమీటర్ల వే వరకు ఇలానే ఉంటుంది. మీరు చూడొచ్చు, దట్టమైన అడవిలో ఉంది. డ్రైవింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి భయ్యో, ఏమన్నా తేడా జరిగినాయి అనుకో అంతేగా. సో జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయండి. వైజాగ్ టు దేవరపల్లి ఒక ఎత్తు అయితే భయ్య, దేవరపల్లి టు సరియా వే మాత్రం ఇంకో ఎత్తు ఉంటుంది భయ్య. హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది వే మాత్రం. అంటే నాకు గ్రీనరీ ఇష్టం కాబట్టి నాకు చాలా ఎక్స్ట్రీమ్ అనిపించింది ఈ రోడ్డు మాత్రం. చాలా అంటే చాలా నచ్చేసింది. మా బ్యాచ్తో ఈ వాటర్ ఫాల్స్లో చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి. మీకు కూడా ఈ వెళ్ళి ఏదన్నా ఫన్నీ ఇన్సిడెంట్స్ జరుగుంటే కింద కామెంట్ సెక్షన్ అలా టైప్ చేసేయండి.
It is it's nonsense. It's coming. It's the autos. Is a is a man. పాత వాలబు చూశాను. ఇక్కడ చూసినట్టయితే గ్రామ ప్రజలు చాలా సంతోషంగా వైభవంగా ఉన్నారు. ఇక్కడ గొర్రె పిల్లలు, ఇక్కడ చిన్న పిల్లలు చాలా సంతోషంగా ఆడుకున్నారు. బడి బడలేదు కదా.
ఫస్ట్లో మాట్లాడిన మాటలో నాన్ సెన్స్ నాన్ సెన్స్ తప్ప నాకు ఇంకేం అర్థం కాలేదు భయ్య. మీకేమన్నా అర్థమై ఉంటే కింద కామెంట్ సెక్షన్ అలా వేయండి. అది ఏ లాంగ్వేజ్, కొత్త రకం లాంగ్వేజ్ అనుకున్నాడు మనోడు. ఏదో చూడండి, ఎదురే కనపడుతుంది కదా హోటల్ని గుర్తుపెట్టుకోండి భయ్య, అది హోటల్ అన్నమాట. అది సరౌండింగ్స్లో ఇంకో హోటల్ అయితే లేదు భయ్య. మీరేమన్నా తెచ్చుకోవాలి అనుకుంటే దాదాపు టెన్ కిలోమీటర్స్ బ్యాక్ వెళ్ళాల్సి ఉంటుంది. హోటల్ దగ్గర నుంచి త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వరకు అయితే మనం పైకి వెళ్ళాలి. సో మీరు మీకు ఏమన్నా బిర్యానీ టైప్ ఏమన్నా కావాలనుకుంటే ముందే కాల్ చేసి వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాలి. మీకు నెంబర్ కానీ కావాలి అనుకుంటే నేను పాంప్లెట్ ఇదే వీడియోలో పేస్ట్ చేస్తున్నాను చూడండి. ఆ పాంప్లెట్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాళ్ళు కాల్ చేసి చెప్పుకోవచ్చు. హే గాయ్స్, ఇది దేవరపల్లి వాటర్ ఫాల్స్ కిందకి వెళ్ళాలి. ఇది మా మంది. ఇది మా మంది ఇది. గొర్రెలు కాపరి అడుగు ఒకడు ముందున్నాడు. గుర్తుపెట్టుకోండి, అను ఏంజల్. ఆ పిలక చూస్తేనే అర్థమైపోద్ది, పిలక బాగుంది.
చిన్నపిల్ల ఎవర్రా పక్క తోసి?
ఏ స్కూల్ నుంచి ఇప్పుడే లాక్కొచ్చారా? రారా. హే గాయస్ చూడండి, ఇది ఫస్ట్ అడ్వెంచర్ అనమాట. ఇది ఫస్ట్ స్టెప్. మీరు దీన్ని దాటి పైకి వెళ్ళాలి. ఇక్కడ ఫ్లో లేదు. ఒకవేళ మీరు రైనీ సీజన్లో కానీ రావాలి అనుకుంటే దయచేసి రాకండి. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ ఫ్లో ఎక్కువైందనుకో ఆ ఫ్లోలోనే వెళ్ళిపోతారు. సో రైనీ సీజన్లో రావద్దు. మొదటగా లో డెప్త్ ఎటువైపు ఉందో అటు చూద్దామని చెప్పేసి దిగేసాం భయ్య. అలా కాలు వేయంగానే ఇలా లోపలికి వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా, సగం హాఫ్ మునిగిపోయాను. సో ముందుకి వెళ్తున్నాం, వెనక్కి వెళ్తున్నాం. మొత్తం మీద డెప్త్ ఎక్కడ లో డెప్త్ అయితే ఉందో అక్కడ చూసుకొని అటువైపుగా అయితే అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటిచ్చేసాం భయ్య. నెక్స్ట్ స్టెప్, అందరం వాటర్ అయితే దాటేసాం భయ్య. ఎదురుగా కనపడుతుంది కదా, అది గుడిసె కాదు, టికెట్ కౌంటర్ అనమాట. టికెట్లు మనకు అక్కడే ఇస్తారు. పర్ హెడ్ ట్వంటీ రూపీస్ పడుతుంది టికెట్లు అనమాట. చూస్తున్నారుగా మా బ్యాచ్ చిల్ గట్టిగా ఎగ్జైటెడ్గా అయితే ఉన్నారు. ఈ ఈ పర్సన్ చూడండి, కార్టూన్ సినిమాలో mummy mummy.
Okay okay.
మౌనిక చిట్టెలుక ఎల్ఆర్ ఫైర్, మనం అటు జోలికి
అమ్మ
ఫైర్ బ్రాండ్.
వెళ్ళకూడదు. అవి టికెట్లు టికెట్లు
మర్చిపోయి ఇంకొకరు
ఈడు ఈడే బాడీ గార్డ్ అందరికి.
ఈ టికెట్లు కౌంట్.
తీపిరా ఈడు చైతన్య బాడీ గార్డ్.
వీడికి స్పెషల్ ఎలివేషన్స్ కావాలి వీడికి, ఇది సరిపోదు. అను ఏంజల్ త్వరలో సెలబ్రిటీ కాబోతుంది.
సందీపుని తీసావా?
సందీప్ గడేడు రే ఇంట్రోవర్ట్ బాబాయ్,
అదిగో అమ్మాయిలతో కలవడు.
రే ఇంకోరా.
ఎవరితో కలవడం.
మహేష్
అరే ఇరవై టికెట్లు జేబులు ఎవరైతే అడని ఉన్నాయి పెట్టుకో.
ఇటు టికెట్
వాళ్ళకే
మళ్ళీ వచ్చినప్పుడు చూపియాలా?
మళ్ళీ గిరాట్ కొడతారు లోనికి.
అవసరం లేదు అంకుల్.
పైకి వెళ్ళిపోవాలా? ఆ పైకేనా
పైన మెట్లు ఉంటాయండి, స్టెప్స్ ఉంటాయి.
పైకేనండి.
స్టెప్స్ ఉంటాయి.
రండి రా.
ఓకే
ఇంకా బ్యాగ్ ఏమైనా ఇస్తారా?
వద్దులే పద పా నడవండి.
ఇక్కడ నుంచి ఎవరు పడ్డా అక్కడ దాకా మినిమం వెళ్ళిపోవచ్చు.
ఏంటి నడవాల్సిన పని ఉండదు నవ్య, ఎలా దొల్లుకుంటే.
Block number two.
ఎదురుగా కనపడుతుందిగా ఆ కొండపైకే మనం ఇప్పుడు వెళ్ళాలి. సో ఆంటీ గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ దగ్గరలో లోతు ఎక్కువ ఉంటుందంట కింద వైపు, ఇక్కడ ఎక్కడ మునగవద్దు, పైకి వెళ్ళిపోండి డైరెక్ట్గానే అయితే చెప్పారు వాళ్ళు. అండ్ ఇంకోటి, మీ మొబైల్ ఫోన్స్ బ్యాగ్స్ జాగ్రత్త, ఈ దొంగలు ఉంటారంట, అంటే జాగ్రత్తలు అనేవి గట్టిగా చెప్పారు మేము కిందకు వచ్చేటప్పుడు. సో మీరు మొబైల్ ఫోన్లు బ్యాగులు కొంచెం జాగ్రత్తగా ఉంచండి. ఇక్కడ సిగ్నల్ అనేది ఉండదు. మీరు ఇంతకుముందు చూశారు కదా బైక్ పార్క్ చేసిన ఏరియా, అక్కడే సిగ్నల్ వస్తుంది, ఇక్కడెక్కడ ఉండదు. లిక్విడ్ క్యాష్ కొంత క్యారీ చేయడం బెటర్ భయ్యా, ఎందుకంటే ఇక్కడ ఫోన్పేలు అవ్వవు.
గాయస్ ఎవరు దేవరపల్లి వచ్చినా గాయస్ ఇదిగోండి గాయస్, ఇక్కడ వెళ్ళకండి, ఇక్కడ చాలా డేంజర్ అంట గాయస్. ఓకే చూసారా అక్కడ మీరు? అది చాలా రెస్పెక్టెడ్ ఏరియా అంట గాయస్. మీరు ఎప్పుడైనా ఇక్కడ గాని వస్తే అసలు ఈ ప్లేస్కి రావద్దు గాయస్,
రావద్దు కాదు, చూడడానికి రండి,
చూడడానికి రండి, బట్ నో ఎంట్రీ వెళ్ళడానికి.
మునగడానికి వెళ్ళొద్దు, లోతు ఎక్కువ. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట, ఫస్ట్ ఫాల్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం ఇంకా పైకి వెళ్ళాలి. చూస్తుంటే ఇక్కడ మునగొచ్చు అనిపిస్తుంది, కానీ బట్ వాళ్ళు ఎందుకో చెప్పారు కదా డేంజర్. సో ఇక్కడ నుంచి అయితే మనం ముందుకు వెళ్ళిపోదాం. ఎదురుగా చూస్తున్నారు కదా అవి మెట్లు అనమాట, స్టెప్స్ అనేవి ఉంటాయి అలా, కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. సో ఇలా ఎక్కుతూ పైకి అయితే వెళ్ళిపోయాం.
నేను జీవాతో వ్లాగ్ తీసుకుంటూ వస్తాను, మీ అందరూ వెళ్ళండి.
Soon may the well months come, same dialogue.
మీరు తప్పకపోతే మా ఇద్దరికి సంబంధం లేదు.
వాయిస్ చూసారు కదా, చిన్నప్పుడే నాలుగు మైక్ సెట్లు మింగేసింది. వాయిస్ వాయిస్
ఏ ఇలా ఇలా అంటారు కదా.
ఈ ఒక్క వీడియోతో మిలియన్ మిలియన్ వ్యూస్ వచ్చేస్తాయి నాకు.
వచ్చాను గాయ్స్, ఎందుకంటే నేను ఉన్నాను కదా గాయ్స్.
See there there there
No there.
ఖతం, టాటా బాబాయ్, అయిపోయింది.
కథం, టాటా బాయ్ బాయ్.
లేకుండా తీస్తున్నాడు గాయ్స్. నాకు
ఏంటి మీ ఎక్స్ప్రెషన్ ఏంటి ఇప్పుడు? అదే మీ ఫీలింగ్ ఫీలింగ్ ఫీలింగ్.
సాయంత్రం హుడా పార్క్ లో ఇంత దానికన్నా సాయంత్రం హుడా పార్క్ వెళ్ళి చక్కగా డాన్స్లు వేసుకొని అక్కడ ఎంజాయ్ చేసి తినేసి వచ్చి హాస్టల్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే పని అయిపోయేదానికి వీళ్ళు టూర్ అని పెట్టుకొని దేవరపల్లి వాటర్ ఫాల్స్ ట్రిప్ పెట్టారు ఫ్రెండ్స్.
Devarapalli water falls trip పెట్టి మళ్ళీ ఆ టూర్ గురించి ఆ టూర్ గురించి వన్ వీక్ నుంచి డిస్కషన్ చేసి చేసి బ్రతిమలాడుకుని రాని వాళ్ళని అమ్మా.
హాఫ్ డే అయిపోయింది కానీ ఇంకా తీరానికి చేరుకోలేదు సార్.
ఇది గాయస్ మా స్టోరీ, మా ట్రిప్ వెనకాల స్టోరీ. మీ గ్రూప్లో కూడా ఇలాగా ఎనర్జెటిక్గా ఉండే పర్సన్ ఎవరైనా ఉంటే చిన్న కామెంట్ చేయండి. ప్రతి గ్రూప్లో ఇలాంటి ఎనర్జెటిక్ పర్సన్ ఒకరు ఉండాలి. సో అందరికీ ఊపు ఊపు రావాలి కదా. వీళ్ళ ఓపిక మాత్రం మెచ్చుకోవచ్చు భయ్య, ఎందుకంటే బాయ్స్ చాలామంది డేలా పడిపోయారు, కానీ వీళ్ళు చాలా ఓపికతోటి అంటే ఎక్కడ అలసట లేకుండా డైరెక్ట్గా అయితే ఎక్కారు. అక్కడక్కడ కూర్చున్నాము. సో కొంతమందికి అయితే తిరుపతి కొండ ఎక్కిన ఫీల్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి ఇది మా బ్యాచ్ అన్నమాట, ఇంకా వస్తున్నారు. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చూసుకోండి, హైలైట్ ఉంది ప్లేస్ మాత్రం హైలైట్ ఉంది. ఇది మాత్రం వేరే లెవెల్ ప్లేస్ భయ్య, ఎందుకంటే మీరు వెబ్ సిరీస్ ఏదైనా క్రైమ్ థ్రిల్లర్ తీయాలనుకుంటే this is best place అనమాట. చాలా బాగుంటుంది. చుట్టూరు బ్యాంబూ స్టిక్స్ అనేవి ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను భయ్య, మీ సెల్ ఫోన్స్ కానీ పౌచెస్ కానీ బ్యాగులు కానీ చాలా జాగ్రత్తగా ఉంచండి. నాకు మరీ మరీ చెప్పారు. సో మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పులేదు కదా, కొంచెం జాగ్రత్త వహించండి. పన్నెండున్నర అయిపోయింది,
తిండి లేదు, తెప్పలు లేవు.
ఇది సెకండ్ స్టెప్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా కొండ పైకి అయితే ఉంటుంది, కొంచెం ఎక్కితే మెయిన్ ఫాల్స్కి అయితే మనం వెళ్ళిపోతాం భయ్య. ఎంజాయ్మెంట్ పేరుతో డ్రింకింగ్ చేద్దామన్న ఉద్దేశంతో ఎవరో రావద్దు భయ్య. సో మిమ్మల్ని నమ్ముకొని చాలామంది ఉంటారు. సో ఒకసారి ఆలోచించి ముందుకెళ్ళండి. చూస్తున్నారుగా ఇక్కడ వ్యూ మాత్రం అద్దరిపోయింది, వేరే లెవెల్ ఉంది. ఇక్కడ పైన కొండ కనపడుతుందా లెఫ్ట్ సైడ్, ఆ కొండ పైకి అయితే మనం వెళ్ళాలి. ఆ పై నుంచి అక్కడ మెయిన్ ఫాల్స్ కనపడుతుంది అక్కడ ఎక్కంగానే. సో నడవలేని వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, I mean ఎత్తు ఎక్కలేని వాళ్ళకి. అక్కడ చూడండి ఆ పర్సన్ ఏం చేస్తున్నారు, లోకం అంటే తెలియట్లా వెళ్ళిపోతుంది అట్ట లోపలికి. చూడండి గాయస్, ఇలాంటి వాళ్ళని ట్రిప్కి తీసుకురాకూడదు, కాపలా ఉండాల్సి వస్తుంది. ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
చూడండి గైస్, అసలు అసలు ఎంత బాగుందో చూడండి గైస్, చాలా చాలా అద్భుతంగా, చాలా అందంగా.
See they they there. ఈ ప్లేస్ మాత్రం అద్దరిపోయింది భయ్య. కాకపోతే ఇక్కడ స్విమ్ చేయలేము, కానీ మాత్రం చూడడానికి మాత్రం కన్నుల పండగ అయిపోయింది అసలు. అంటే కొత్త వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి కొంచెం పండగ లాంటిది. ఎప్పుడు చూసేట వాళ్ళకి ఇదేముంది అనిపించవచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం పండగ లాంటిది. హైలైట్ ఉంది వ్యూ మాత్రం, హైలైట్ ఉంది. కొండ మీద నుంచి కింద వ్యూ అయితే సూపర్ ఉంది భయ్య. లైక్ ఇప్పుడు మనం కొండ మీదకైతే వచ్చేసాం, చూస్తున్నారుగా ఆ ఎత్తు అయితే ఎక్కి రావాలి. మీరు వచ్చే ముందు ఎక్కగలమా లేదా ఒకసారి చెక్ చేసుకుని అయితే రండి. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్న మనకి మెయిన్ ఫాల్స్ అయితే కనపడుతుంది. ఇదే మెయిన్ ఫాల్స్ భయ్య. ఇక్కడ మనం స్విమ్ చేయొచ్చు అని అనుకుంటాం, కానీ ఇక్కడ కూడా స్విమ్ స్విమ్ చేయడానికి లేదు. అక్కడ వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంది. సో అక్కడ స్విమ్ అవాయిడ్ చేస్తే బెటర్. ఒరిజిన్ ఉంది ఇంకా పైన ఉంది, ఆ ఫాల్స్కి పైన ఈ ఫాల్స్ కనపడుతుంది కదా, దీనికి పైన ఇంకా ప్లేస్ ఉంది. అక్కడికి వెళ్తే కొంచెం స్విమ్ చేయడానికి కొంచెం ఛాన్సెస్ అనేవి ఉంటాయి భయ్య. ఇక్కడికి వచ్చినందుకు కొంచెం ఎంజాయ్మెంట్. చూసారుగా వ్యూ అంతా ఎలా అద్దరిపోయింది, వేరే లెవెల్ ఉంది అసలు. One of the X factor ఏంటంటే భయ్య, మీరు వెనకాల బ్యాక్ సైడ్ వాటర్ ఫాల్స్ కనపడుతున్నాయి, వీటి వీటి పైన ఒరిజిన్ పైన ఒక విలేజ్ ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఏరియా మాత్రం అదిరిపోయింది. మేము తెలియకుండా వెళ్ళిపోయాం, పైకి వెళ్ళిపోయాం. అక్కడ గమనించాం ఏరియా మాత్రం బాగుంది. అక్కడ విలేజ్ ఉన్నట్టయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ వరి కోసం తీసిన కొన్ని పాదులు కనపడ్డాయి. సో ఇక్కడ ఇల్లులు కనపడ్డాయి, అక్కడ కొబ్బరి చెట్లు కనపడ్డాయి. సో అక్కడ ఒక నాకు తెలిసి ఒక విలేజ్ అయితే ఉంది. ఇది మా అడ్వెంచర్ అనమాట. మేము ఈ కొండ ఎక్కాలి, ఈ సైడ్ కొండ. మేము ఎక్కడంతో పాటు మా గర్ల్స్ అందరినీ ఎక్కించేసాము. ఈ కొండ ఎక్కడం అయితే one of the funniest moment భయ్య. ఇంత పెద్ద కొండ కనపడుతుందా, ఇలా ఎక్కారా? సైడ్ చిన్న దారి ఉంది, అది చూసుకోలేదు మేము.
జీవా జీవా.
సో చూసారుగా ఫైనల్లీ మేము ఆడుకోవడానికి ఒక ప్లేస్ అయితే దొరికింది. ఒరిజిన్ దగ్గరికి అయితే వచ్చాం భయ్య, మేము పైకి అయితే వచ్చేసాము. కింద వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, సో మీరు కూడా దిగొద్దు అక్కడ, కొంచెం డేంజర్గానే ఉంటుంది. పైన మాత్రం ఒరిజిన్ దగ్గర కొంచెం బాగుంది. ఇంకా పైకి వెళ్తే ఇంకా ప్లేస్ మస్తు ఉంటుంది, కానీ మేము ఈ వీడియో అయితే తీయలేదు అక్కడ వరకు. పక్కనే జీడితో మామిడి తోట ఒకటి ఉంది, అక్కడ కూడా బాగానే ఉంటుంది, కానీ అక్కడ మేము మొబైల్ ఫోన్స్ అయితే క్యారీ చేయలేదు. ఇక్కడ చూడొచ్చు అందరు చిన్న పిల్లలు అయితే అయిపోయారు. కింద వరకు కొంచెం డిసప్పాయింట్ ఉండే, ఇక్కడ వరకు వచ్చాము నీళ్ళలో దిక్కుండా వెళ్ళిపోయాము అన్నట్టు. ఒక వన్స్ పైకి వచ్చిన తర్వాత కొంచెం ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యారు, కొంచెం హ్యాపీనెస్గా అయితే ఉంది. ఈలోపు రిమైనింగ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం సరదాగా కాసేపు ఎంజాయ్ చేసాం. ఈవినింగ్ కల్లా ఫ్లో ఎక్కువ అవుతుందని పక్కన వాళ్ళు చెప్పడంతో మేము బయలుదేరిపోయాం. అంతలోపు విలేజ్ ఒకటి చూశానని చెప్పాను కదా, ఆ విలేజ్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ వాటర్ ఫ్లో ఎక్కువైపోతుందని చెప్పేసి రిటర్న్ అయిపోయాము.
గైస్, మీరందరూ జీవా బ్లాగ్స్ చూసి మంచిగా చిల్ అవ్వండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి,
కానీ వీళ్ళందరూ అయ్యేసరికి ఎయిట్ అయిపోయింది, ఎయిట్ ఎయిట్ థర్టీ. ఎందుకో
లైక్ లైక్ కామెంట్ కామెంట్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, బాగా సపోర్ట్ చేయండి.